Hi, welcome to T S news. I P L సందడి మొదలైపోతుంది. సో కాబట్టి ఆటగాళ్ళు ఎలా ఆడతారు, ఏ టీములు గెలుస్తాయి అనేటువంటి అంచనాలు ఒకవైపు ఉంటే, సహజంగానే ఈ టోర్నమెంట్లో ఏమైనా ప్రత్యేకమైనటువంటి రూల్స్ ఉన్నాయా, ఈ ఐపీఎల్ నియమ నిబంధనలు ఏంటి అనేటువంటి ఇంట్రెస్ట్ కూడా చాలామంది క్రికెట్ లవర్స్కి ఉంటూ ఉంటుంది. సహజంగానే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉండబోతున్నాయి ఏంటి అనేటువంటిది తెలుసుకోవాలని అందరూ ఉత్సాహంగా ఉంటారు. సో ఈసారి ఐపీఎల్కి వచ్చినటువంటి ప్రత్యేకత ఏంటి అంటే, సహజంగా క్రికెట్ అంటేనే బ్యాట్స్మెన్ ఫ్రెండ్లీ గేమ్ ఉంటుంది. అందులోనూ ట్వంటీ ట్వంటీ ఫార్మెట్, అందులోనూ ఐపీఎల్ లాంటిదైతే బ్యాట్స్మెన్ బౌలర్ని ఊచకోత కొయ్యాలి అని, చీల్చి చెండాడాలి, ఇలాంటి కోరికలన్నీ ఉంటాయి అభిమానులకి సహజంగానే. ప్రతి మ్యాచ్లోనూ టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్స్ నమోదు కావాలి అనేటువంటిది. సో ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి. అంతేగాని ఒక టీం ఊరికనే ఏదో seventy five hundred below hundred all out అయిపోతే పెద్దగా ఎంజాయ్ చేయరు. అదే కనీసం one seventy five one eighty score ఉండటం, ఆ తర్వాత close to that second batting కూడా వన్ సెవెంటీ దాకా రావటం, ఇట్లాంటివి కనుక జరిగేట్లయితే, లేకపోతే లాస్ట్ బాల్ సిక్స్ కొట్టి విన్నింగ్ సొంతం చేసుకోవటం, విన్, సో ఇట్లాంటివి ఉంటే కనుక ఇంకొంచెం మజా ఉంటుంది. సో దీన్నంతా దృష్టిలో పెట్టుకొని ఈసారి ఐపీఎల్లో ఓవర్కి రెండు బౌన్సర్ల విధానాన్ని అమలు చేస్తూ ఉన్నారు. సహజంగా ట్వంటీ ఫార్మేట్ ఓవర్కి ఒక బౌన్సర్ మాత్రమే అలౌట్, బట్ బౌలర్లకు కూడా వెసులుబాటు కల్పించాలి. Not only batting domination, so బౌలర్లకు కూడా ఈక్వల్ ఆపర్ ఆపర్చునిటీ ఉండాలి బ్యాట్స్మెన్ అవుట్ చేయడానికి అనే ఉద్దేశంతో రెండు బౌన్సర్లు అలౌ చేస్తూ ఉన్నారు. సో ఇది ఒక రకంగా మిచెల్ స్టార్క్, అలాగనే ట్రెంట్ బౌల్ట్, ఆ తర్వాత of course S R H captain Pat Cummins లాంటి వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. Even for that matter Mohammed Siraj లాంటి వాళ్ళు. సో అందుకని ఈసారి నుంచి ఓవర్కి రెండు బౌన్సర్లు అలౌట్, అలాగనే రెండు డిఆర్ఎస్లు ఉంటాయి ప్రతి టీంకి కూడాను. సో కాబట్టి ఎంపైర్స్ డెసిషన్ని ఛాలెంజ్ చేసేటువంటిది అవకాశం రెండుసార్లు ఉంటుంది. కాకపోతే ఐసీసీ రీసెంట్గా స్టాప్ వాచ్ రూల్ని ఇంట్రడ్యూస్ చేసింది. అదే ఐపీఎల్లో కూడా ఇంట్రడ్యూస్ చేస్తారు అని చెప్పేసి అనుకున్నాం, కానీ ఈసారికి మాత్రం దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు. అంటే ఓవర్కి ఓవర్కి మధ్యలో ఎక్కువగా టైం వేస్ట్ కాకుండా ఉండటం కోసమని స్టాప్ వాచ్, ఇది ఎంపైర్స్ క్లాక్ చూసుకుంటూ ఉంటారు. ఒకవేళ సిక్స్టీ సెకండ్స్ కన్నా కానీ ఎక్కువ టైం తీసుకునేట్లయితే దాన్ని ఫస్ట్ నోట్ చేసుకుంటారు. ఆ తర్వాత కూడా అయ్యేట్లయితే క్యాప్టెన్కి ఇన్ఫామ్ చేస్తారు. ఇంకా అయ్యేట్లయితే కనుక పెనాల్టీ విధించడం, ఇలాంటి రూల్ ఉంది. సో దాన్ని మాత్రం ఐపీఎల్లో ఈసారి ఇంప్లిమెంట్ చేయట్లేదు. అది ఒక రకంగా కొంచెం క్యాప్టెన్స్కి ఊపిరి పీల్చుకునేటువంటి అవకాశాన్ని కల్పించినట్టుగానే చెప్పుకోవచ్చు. ఇది తప్ప ఆఫ్ కోర్స్ ఈవెన్ ఈసారి రిఫరల్ దాంట్లో కూడా ఇంకొంచెం మోడర్న్ టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉండేటువంటి కెమెరాస్ కన్నా కూడా హై ఎండ్ ఇది ఇంకొక ఎయిట్ కెమెరాస్, ఎయిట్ యాంగిల్స్ని చూ చూపించటం, డైరెక్టర్ తోటి డైరెక్ట్గా థర్డ్ ఎంపైర్ మాట్లాడేటువంటివన్నీ కూడా ప్రేక్షకులు కూడా వినేటువంటి అవకాశాన్ని కల్పించడం, దాంతో మరింత ఎంజాయ్మెంట్ ఉంటుంది చూసేటువంటి వ్యూవర్కి. సో ఆ రకమైనటువంటిది. అలాగనే ఒకవేళ స్టంపింగ్ లాంటి దానికి కనుక రిఫరల్కి వెళ్ళేట్లయితే అదే టైంలో ఒకవేళ నిక్ అయినా కూడా దాన్ని కూడా కన్సిడర్ చేసుకుంటూ ఎంపైర్కి తెలియజేసేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఒక డెలివరీకి ఎన్ని రకాలైనటువంటి డిస్మిసల్స్ పాసిబిలిటీ ఉందో అవి కన్సిడర్ చేసుకుంటూ ఏ రూపంలో అయినా సరే బ్యాట్స్మెన్ అవుట్ అయ్యేట్లయితే ఆన్ ఫీల్డ్ ఎంపైర్కి థర్డ్ ఎంపైర్ తెలియజేసేటువంటి అవకాశం కల్పిస్తుంది. సో మొత్తానికి ఈసారి ఇంకొంచెం రూల్స్ని ఒక రకంగా లిబరలైజ్ చేశారు, అలాగనే వ్యూవర్ ఫ్రెండ్లీ సిస్టమ్గా కూడా తీసుకుని వచ్చారు. కాబట్టి this seventeenth edition of I P L definitely going to be rock. Please subscribe to T S News. Thank you. Thanks for watching.